ఎముకలు అరిగిపోకుండా ఎప్పటికీ బలంగా ఉండాలి అంటే భోజనం చేసిన తరువాత ఈ ఆకు ఒకటి తినండి. హిందూ సంస్కృతిలో తాంబూలానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఆయుర్వేద శాస్త్ర ప్రకారం తమలపాకు ఆరోగ్యానికి చాలా మంచిది. భగవంతుని పూజలో తమలపాకులను వాడుతూ ఉంటాం. ఆధ్యాత్మిక విషయాలను పక్కన పెడితే తమలపాకు ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. A vitamin, C vitamin, calcium, folic acid తమలపాకులో పుష్కలంగా ఉన్నాయి. ముఖ్యంగా తాంబూలంలో రోగనిరోధక శక్తిని పెంచే అద్భుత శక్తి ఉంది. తమలపాకులో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. జీర్ణ వ్యవస్థకు తమలపాకు చాలా మేలు చేస్తుంది. అనేక రకాలైన విషాలను హరించగల ఔషధ గుణాలు తమలపాకులో ఉన్నాయి. చిన్నపిల్లలకు జలుబు చేసినప్పుడు తమలపాకు రసం ఒకటి రెండు చుక్కలు పాలతో రంగరించి ఇస్తే జలుబు, దగ్గు దూరమవుతాయి. తమలపాకుతో సున్నం కలిపి వేసుకుంటే శరీరంలో calcium సమపాళల్లో ఉండేలా చూస్తుంది. ఎప్పటికీ ఎముకలు అరిగిపోకుండా చూస్తుంది. ఎముకలు దృఢంగా, బలంగా ఉంచడంలో తమలపాకు, సున్నం అత్యంత ప్రధాన పాత్ర పోషిస్తాయి. బాలింతలు తాంబూలం వేసుకుంటే ఎంతో మంచిది. వక్క, తమలపాకు మరియు సున్నం మూడింటినీ కలిపి వేసుకుంటే శరీరంలో వేడి పెరగకుండా సమతుల్యంగా ఉంటుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.